ఈరోజు దేవుని మాట హగ్గయి గ్రంథము రెండవ అధ్యాయం పంతొమ్మిదో వచనం. కొట్లలో ధాన్యమున్నదా? ద్రాక్ష చెట్లైనను అంజూరపు చెట్లైనను దానిమ్మ చెట్లైనను ఒలీవ చెట్లైనను ఫలించకపోయెను గదా. అయితే ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదించెదను. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, కొట్లలో ధాన్యమున్నదా? ఇప్పటి వరకు ధాన్యం లేని పరిస్థితి. ద్రాక్ష చెట్లైనను అంజూరపు చెట్లైనను దానిమ్మ చెట్లైనను ఒలీవ చెట్లైనను ఫలించకపోయెను కదా. కొట్లలో ధాన్యం ఉన్నదా? ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, కొట్లలో ధాన్యం ఎందుకు లేదు? రోజు తింటున్నాము. ద్రాక్ష చెట్లు, అంజూరపు చెట్లు, దానిమ్మ చెట్లు మా ఇంట్లో, ఒలీవ చెట్లు మా ఇంట్లో లేవు అని అనుకోవడం జరుగుతుంది. దేవాది దేవుడు చెప్తున్న మాట, కొట్లలో ధాన్యం ఉన్నదా అంటే ఏంటి? మన పరిస్థితులు చాలీ చాలనంత జీవితాలు గడుపుతూ ఉండి లేనట్లు, సమృద్ధిగా లేని జీవితాలు, అప్పులతో బాధపడుతూ సతమవుతూ సతమతమవుతూ ఇలాగా అప్పులనే ఊబిలో మునిగిపోతూ ఉన్న పరిస్థితులు. కొట్లలో ధాన్యం ఉన్నదా? అదే సమృద్ధిగా ఉంటే అప్పులు బారిన పడతామా? పడం కదా. సమృద్ధి లేని కారణంగా అప్పులనే ఊబిలో దిగిపోవడం జరుగుతుంది. అప్పు అనేది ఒక ఊబి లాంటిది, దిగితే ఇంకా దింపేస్తుంది. పైకి లేపేది ఎవరు? ఎవరు మనల్ని ఆదుకుంటారు? ఎవరు మనల్ని రక్షిస్తారు? ఈ అప్పులనే ఊబి భయంకరమైనది. దాని నుంచి అందులోంచి లేవనెత్తే దేవుడు యేసయ్య. ఆయన చేయి పట్టుకుంటే, ఆయన మన హస్తాలను ఆయన హస్తాలతో పట్టుకొని లేపితే మనము అప్పులనే ఊబిలో నుండి పైకి లేవగలుగుతాము. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, ద్రాక్ష చెట్లైనను అంజూరపు చెట్లైనను దానిమ్మ చెట్లైనను ఒలీవ చెట్లైనను ఫలించకపోయాను కదా. ఏ పని చేద్దామన్నా అది ఫలం ఫలవంతమైన పరిస్థితి కాకుండా నిరాశను మిగిల్చే అనుభవాలు. ఏది చేద్దామన్నా అందులో ఏమవుతుంది? ఫలవంతం కా కాకపోవడం. దీని ద్వారా ఏదైనా అవుతుందా అని ఆశపడితే ఏంటి దీని ద్వారా అంటే ఏదైనా ఈ పని ద్వారా ఏదైనా లాభం వస్తుందా అంటే అది కాదు. పోనీ ఇంకొకటి ఇంకొకటి ఏ మార్గం వైపు చూసినా ఫలవంతము కాని అనుభవాలు. దేవుడు ఏం చెప్తున్నాడంటే, ఇలాగా రకరకాల అనుభవాలతో సతమతమవుతూ, క్షీణించిపోతూ, మానసికంగా బాధపడుతూ, ఎంతో ఆరోగ్యాన్ని కోల్పోతూ, నీరసించిపోతూ జీవించే వారి కోసం దేవుడు చెప్తున్న మాట, ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదించేదను. దేవుడు ఏం చెప్తున్నాడు? ఇది మొదలుకొని, ఎప్పుడు? ఈరోజు నేను మిమ్మల్ని ఆశీర్వదించెదను అని దేవుడు చెప్తున్నాడు. కొట్లలో ధాన్యం సమృద్ధిగా ఉంటుంది. మనం ఏ పని మొదలుపెట్టినా అది ఎలా ఉంటుంది? ఫలవంతమైన ఫలించే అనుభవాలు. ఒక అనుభవాల్ని చూస్తావు ఇక ఈ రోజు నుంచి. ఇది మొదలుకొని, ఇది అంటే ఏంటి? ఈరోజు ఈ సమయం మొదలుకొని దేవుడు నిన్ను ఆశీర్వదించే దేవుడుగా ఉన్నాడు. మరి నువ్వు విశ్వాసంతో ఆయన్ను నమ్మితే, నమ్మిన దేవుడు విడిచిపెట్టే దేవుడు కాదు. నమ్మిన దేవుడు ఎడబాయని దేవుడు. నీ యొక్క పరిస్థితులను, స్థితిగతులను చూసిన దేవుడు దేవుడు ఏమని చెప్తున్నాడు? నీకేమీ లేదు, అయినప్పటికీ నేను నిన్ను ఆశీర్వదిస్తాను. ఆయన ఆశీర్వదిస్తే ఎలా ఉంటుందంటే, శూన్యంలో సృష్టిని సృష్టించిన సృష్టికర్త చెప్తున్న మాట మనం విశ్వాసంతో నమ్మితే, ఏమీ లేదు అనుకున్న మన జీవితాల్లో దేవుడు సమృద్ధిగా ఆయన యొక్క ఆశీర్వాదాలతో నింపుతాడు. సొలొమోను ఏమడిగాడు? జ్ఞానాన్ని అడిగాడు. జ్ఞానంతో పాటు సకల ఐశ్వర్యాలు కూడా ఆయనకి ఇచ్చాడు. మరి దావీదు ఎన్నో కష్టాలు పడ్డాడు, తిరిగి ఆయన సుఖంగా ఉన్నాడు. అదే రీతిగా యోసేపు ఆయన కష్టాలు అనుభవించాడు, మరలా సుఖమైన జీవితాన్ని కలిగి ఉన్నాడు. ఇంకా ఎంతోమంది మన పితరులు యాకోబు, ఇస్సాకు, అబ్రహాము, ఇలాగా మన పితరులైన వారు ఎంతోమంది సుఖమైన సౌఖ్యమైన జీవితాన్ని గడిపారు. మరి మన జీవితాల్లో మనకెందుకు అటువంటిది మనం చూడలేకపోతున్నాం అంటే అవిశ్వాస కారణంగా. అవిశ్వాసం అనే ఒక అనుభవం మనలో ఉంది. ఆ అనుభవాన్ని మనం తొలగించుకుంటే, అవిశ్వాసాన్ని, విశ్వాసానికి కర్త అయిన ఆయన వైపు చూస్తే మనకి సమస్తాన్ని దేవుడు అనుగ్రహించే దేవుడు. ఇది మొదలుకొని దేవుడు ఆశీర్వదిస్తానన్నాడు. విశ్వాసంతో ఆయన మాట మనం, ఆయన చెప్పిన మాట మనం మనస్ఫూర్తిగా స్వీకరించి విశ్వాసం కలిగి ఉంటే, ఎటువంటి విశ్వాసం? కొద్దిగా అటు కొద్దిగా ఇటు కాదు. దేవుడు ఎప్పటి నుంచో చెప్తాను చెప్తున్నాడు ఆశీర్వదిస్తానని, ఏం ఆశీర్వదిస్తున్నాడు అనుకోవద్దు నా ప్రియమైన సహోదరి సహోదరులారా. ఆశీర్వదిస్తాననే దేవుడు ఆశీర్వదించే దేవుడుగా ఉన్నాడు. మరి ఆ దేవుణ్ణి నువ్వు నమ్మగలిగితే, ఆయన యొక్క ఆజ్ఞలు పాటిస్తూ ఆయన యొక్క త్రోవలో నడవగలిగితే, ఇది కఠినమైంది కాదు, చాలా సులువైనది, సులువైన మార్గం ఇది. ఆయన దగ్గర నుంచి ఏమీ కోరుకోవడం లేదు. ఇది అది నాకు అని ఏమీ అడగడం లేదు. నువ్వేమి ఖర్చు పెట్టాల్సిన పని లేదు. కేవలం నీ హృదయాన్ని దేవుడికి అర్పిస్తే, వేరొక దానికోసం వేరొక దానికోసం కాకుండా నీ హృదయాన్ని ఎవరి కోసం అర్పించాలి? దేవునికి అర్పించుకుంటే, విశ్వాసం కలిగి ఆయన వైపు చూస్తే దేవుడు నిన్ను ఆశీర్వదించే దేవుడుగా ఉన్నాడు. మాట ఇచ్చే దేవుడు, నెరవేర్చే దేవుడు. దేవునికి వందనాలు.